గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం అంతా కూడా ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. జన్మ చంద్రుడు, 9లో గురువు, 6లో శని. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో శ్రేయస్సు పెరుగుతుంది. శుభ ఫలితాలుంటాయి. అపార్థాలకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తోటి వారితో మర్యాదపూర్వకంగా మాట్లాడాలి. మీ వినయ విధేయతలు గౌరవాన్ని పెంచుతాయి. ముందస్తు ప్రణాళికలతో పనిచేయడం ద్వారా పనుల్లో ఒత్తిడిని జయిస్తారు. ప్రశంసలు లభిస్తాయి. అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం ద్వారా క్రమంగా మీ ఆశయాలు నెరవేరుతాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి వృధా వ్యయాన్ని నివారించండి. కొన్ని తెలియని సమస్యలు ఇబ్బంది పెడతాయి. సమయస్ఫూర్తితో సౌమ్యంగా వ్యవహరించాలి. ఆటంకాలు వాటంతటవే తొలగిపోతాయి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. చంచలత్వంగా ఉండవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రణాళికలు సిద్ధం చేయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. స్నేహపూర్వక వాతావరణంలో ముందుకు సాగండి. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటే మంచి జరుగుతుంది.
కన్యారాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు ఇష్టదేవతా స్మరణ చేయటం మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ప్రధానంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి.
ఈ వారం ఎటువంటి దానాలు చేస్తే కన్యారాశి వారికి బాగుంటుంది?
కందులు దానం చేయండి.